హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Telugu cinema industry pan India స్థాయిలో సత్తా చాటుతోంది. నార్త్ ఇండియాలో భారీ వసూళ్లు సాధిస్తూ బాక్సాఫీస్ వద్ద రికార్డులు తిరగరాస్తున్నాయి. బాహుబలి, పుష్ప వంటి తెలుగు చిత్రాలు 500 కోట్లకు పైగా వసూలు చేసి కొత్త చరిత్ర లిఖించాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచాయి. ఒకప్పుడు కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే రిలీజయ్యే సినిమాలు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతూ అక్కడ కూడా మంచి సక్సెస్ని అందుకుంటున్నాయి. ప్రస్తుతం స్టార్ హీరోలు అందరూ కూడా పాన్ ఇండియా చిత్రాల్లో నటించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. టాలీవుడ్ చిత్రాలకు బాలీవుడ్లో మంచి డిమాండ్ ఉందన్న విషయం తెలిసిందే. అక్కడ తెలుగు చిత్రాలను చూసేందుకు జనాలు ఎక్కువగా ఆసక్తి కనపరుస్తున్నారు. కొన్ని సినిమాలు నార్త్లో భారీగా వసూళ్లను రాబట్టాయి. తెలుగు సినిమా అయినా సరే నార్త్లో సత్తా చాటడంతో తెలుగు డైరెక్టర్లు పాన్ ఇండియా చిత్రాలపై ఆసక్తి కనబరుస్తున్నారు. ఇప్పటివరకు నార్త్లో రిలీజైన తెలుగు సినిమాల కలెక్షన్ల గురించి ఒకసారి తెలుసుకుందాం. దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన blockbuster hit movie Baahubali. Rebel star Prabhas Daggubati, Rana Anushka Shetty, Ramyakrishna, Tamannaah నటించిన ఈ చిత్రం సౌత్లో ఎలాంటి రికార్డులను బ్రేక్ చేసిందో అందరికీ తెలుసు. పాన్ ఇండియా మూవీగా రిలీజైన ఈ మూవీ నార్త్లో కూడా 500 కోట్లకు పైగా వసూలు చేసి సరికొత్త రికార్డ్ని సొంతం చేసుకుంది. అయితే ఇప్పటివరకు 500 కోట్లు వసూలు చేసిన తెలుగు సినిమా ఇదే మొదటిది. అల్లు అర్జున్ మాస్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన blockbuster hit movie Pushpa. ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద దండయాత్ర మొదలుపెట్టింది. వరుసగా అన్ని సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది. ఆ మూవీకి సీక్వెల్గా వచ్చిన పుష్ప 2 మూవీ కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. నార్త్లో రూ. 585 కోట్ల కలెక్షన్లు సాధించి సత్తా చాటింది. Bollywood star hero Vicky Kaushal, national crush Rashmika Mandanna జంటగా నటించిన భారీ బడ్జెట్ చిత్రం ఛావా. ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం నార్త్లో 500 కోట్లకు పైగా వసూలు చేసి సరికొత్త రికార్డుని క్రియేట్ చేసింది. వీటితో పాటుగా పఠాన్, జవాన్, గదర్ 2, యానిమల్ చిత్రాలు కూడా నార్త్లో 500 కోట్లకు పైగా వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద వరుస రికార్డులను సొంతం చేసుకున్నాయి. అయితే ఈ మధ్య వచ్చిన సినిమాలు పెద్దగా ఆకట్టుకోలేదు, కానీ పర్వాలేదు అనే టాక్ని సొంతం చేసుకున్నాయి. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న సినిమాల కోసం నార్త్ ఆడియన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారని తెలుస్తుంది. ప్రభాస్ మారుతి కాంబినేషన్లో రాబోతున్న రాజా సాబ్ త్వరలోనే థియేటర్లలోకి రాబోతుంది.
ప్రీ మూవీ అక్కడ ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. మొత్తంగా టాలీవుడ్ చిత్రాలు ఇప్పుడు కేవలం సౌత్కే పరిమితం కాకుండా నార్త్ ఇండియాలో కూడా అద్భుతమైన వసూళ్లను సాధిస్తూ తమ సత్తాను నిరూపించుకుంటున్నాయి. పాన్ ఇండియా స్థాయి తెలుగు సినిమా భవిష్యత్తును ఉజ్వలంగా మారుస్తున్నాయి.